ప్రస్తుతం థియేటర్ల దగ్గర OG హవా నడుస్తుందనే చెప్పుకోవాలి. సో మన బ్యాక్గ్రౌండ్ చూసుకోవచ్చు, అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు ఈ మూవీ కోసం. నిజంగా ఈ మూవీ తోటి బజ్ కూడా అలానే ఉంది. ఫస్ట్ నుంచి కూడా ఆ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి అదే ట్రైలర్ లాంచ్ లో ఇచ్చిన ఎంట్రీ కావచ్చు. సో ఇదంతా నిజంగా బజ్ పెంచాయని చెప్పాలి. సో మన ప్రస్తుతం ఇక్కడ ప్రసాద్ ఐమాక్స్ దగ్గర చూసుకుంటే పబ్లిక్ నిజంగా ఒక పండగలే ఫీల్ అవుతున్నారని చెప్పాలి. సో ఒకసారి మాట్లాడి చూద్దాం, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హలో బ్రదర్, చెప్పండి, ఏంటి పవన్ కళ్యాణ్ గారు ఎప్పటి నుంచి అభిమాని?
నేను చిన్నప్పటి నుంచి నాకు చాలా ఇష్టం పవన్ కళ్యాణ్.
ఓకే, ఎలా ఉండబోతుంది అంటే సినిమా ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు?
యాక్చువల్గా ఈ 2020లో స్టార్ట్ అయింది మూవీ. విత్ ఇన్ 2020లో స్టార్ట్ అయ్యి ఇప్పుడు 25లో పూర్తవుతుంది. ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉన్నాయి. No words. Vintage Pawan Kalyan back అవుతుంది అనుకుంటున్నాం మేము.
ఎక్స్పెక్టేషన్స్ ఎంత ఉన్నాయి? ఎందుకంటే దీని బజ్ కూడా బాగా పెరిగిందని చెప్పాలి.
బజ్ ఎందుకు పెరిగిందంటే because of fan boy Sujeeth, hard core Pawan Kalyan fan. ఆయన వల్ల ఇప్పుడు ఇంత బజ్ క్రియేట్ అయింది. Of course demigod vintage Pawan Kalyan మేము ఆఫ్టర్ ఖుషి తర్వాత కరెక్ట్ హిట్ లేవు. This is ఈ హైప్ చూస్తుంటే ఇంకా నో వర్డ్స్, ఇంకా నెక్స్ట్ లెవెల్. ఒక పాజిటివ్ టాక్ వస్తే మాత్రం ఇంకా నో లిమిట్స్, స్కై లిమిట్స్ అంతే కలెక్షన్ ప్రకారం.
Okay brother, thank you. Madam చెప్పండి, ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు?
చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తున్నాను సార్. నేను బిగ్ ఫ్యాన్ పవన్ కళ్యాణ్ కి. సో చాలా ఈగర్లీ వెయిట్ చేస్తున్నా చూడాలి. ఈ గెటప్ లో ఆయన ఈ వేలో చూడడం అనేది కొత్తగా అనిపిస్తుంది. సో చాలా వెయిట్ చేస్తున్నా.
ఈ మూవీ ఎలా ఉండొచ్చు అనుకుంటున్నారు?
చాలా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. వాళ్ళిద్దరు కాంబినేషన్ కూడా బాగుంటుంది అనుకుంటున్నా.
సో కలెక్షన్ పరంగా ఎంత కలెక్ట్ చేయొచ్చు?
అది నాకు ఎక్స్పెక్టేషన్ తెలియదు, ఒక రికార్డ్ అవుతుంది అనుకుంటున్నా.
ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
ఎక్స్పెక్టేషన్ చూస్తుంటే మీకే అర్థమవుతుందిగా.
ఒక్క ముక్కలో చెప్పాలంటే ఈ ఫ్యాన్స్ చూస్తా ఉంటే కళ్యాణ్ బాబు కల్ట్ చూపెడుతున్నారు. నేను ప్రభాస్ ఫ్యాన్ గా వచ్చి బెత్తరపోయాను. ఓన్లీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కాకుండా ప్రభాస్ ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఇద్దరు కలిసి OG OG అని ఆరుస్తున్నారు, పిచ్చెక్కిస్తున్నారు మొత్తానికైతే. ఆయన్ని చూస్తా ఉంటే ఆయన కెరియర్ లోనే బిగ్గెస్ట్ గ్రాస్ కలెక్ట్ చేసే మూవీగా OG ఉంటుంది. అందరూ అనుకున్న విధంగా డే 1 100 కోట్లు 200 కోట్లు గ్రాస్ కొట్టేలా ఉంది. ఇదే విధంగా టాలీవుడ్ లో ఉన్న క్రేజ్ బాలీవుడ్ లో, కోలీవుడ్ లో అన్నింటిలో ఇలాగ పనిచేస్తే 1000-2000 రూపాయలు టికెట్ దొరుకుంటే డే 1 1000 కోట్లు కొట్టే సినిమా OG రికార్డ్ ఎక్కుతుంది. పవన్ కళ్యాణ్ గారు మీరు దయచేసి సినిమాలు మానేయకండి, మీకు దండం పెడతాను. ఎందుకంటే ఆ కటౌట్ చూస్తా ఉంటే ఎంత ముచ్చటగా ఉన్నారు, ఆ స్మైల్ కి ఎవరైనా ఫిదా అయిపోవాల్సిందే. మీరు సినిమాకి దూరమైనా మిమ్మల్ని మీ సినిమాలో క్రేజ్ మీది ఎప్పుడు తగ్గదు, మీది ఎప్పుడు అగ్రస్థానమే. ఒకప్పుడు కృషి 2001, అత్తారింటి దారి 2013, OG 2025, ఇప్పటి వరకు మధ్య మధ్యలో పుష్కరం గ్యాప్ ఉన్నా నీ క్రేజ్ ఇంచు కూడా తగ్గలేదు. అలాంటిది మీరు రాజకీయంలో ఎవడో మున్నోడు అంటాను పిచ్చి నా కొడుకు, కామెంట్లో నేను చూశాను. ఏంటంటే ఆ ఏంటి డిప్యూటీ సీఎం కత్తి పట్టుకుంటారు అంటే, అరే మీకేం తెలుసురా, ఆయన డిప్యూటీ సీఎం కాకముందు పవర్ స్టార్, ఆయన వైట్ షర్ట్ అయితే డిప్యూటీ సీఎం, సినిమా కాస్ట్యూమ్ కొత్త పవర్ స్టారే, జై పవర్ స్టార్ అన్నట్టు ఉంటాడు. ఏంటి కల్ట్ ఫ్యాన్స్ బ్రో. అరే మీకు ఒక్కటే చెప్తున్నాను, ఒక్కసారైనా మీరు పవన్ కళ్యాణ్ ఫ్యాన్ మీద టచ్ చేయాలంటే ముందు రెబల్ స్టార్ ప్రభాస్ ఫ్యాన్ దాటుకొని వెళ్ళాలి. మీకు ఇంకొక విషయం చెప్తున్నాను, మీరు ఇండస్ట్రీలో ఎవరితో పెట్టుకోండి, పవర్ స్టార్ ఫ్యాన్స్ తోటి, రెబల్ స్టార్ ఫ్యాన్స్ తోటి, జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ తోటి పెట్టుకున్నారనుకో, పాలిటిక్స్ లో కానీ ఇండస్ట్రీలో కానీ మీకు పుట్టగతులు మీరు ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా యాక్టర్ అయినా ఎవడైనా ఇంటికి వచ్చి మరీ గల్లా పట్టి మరి రోడ్డు పాలు చేయకపోతే కల్ట్ ఫ్యాన్స్ కాదు వీళ్ళు అన్నట్లు. వేరే మూవీలో ఎక్స్పెక్టేషన్స్, నా ఎక్స్పెక్టేషన్ అంటే ఓజీకి సాహోకి లింక్ ఉండి ప్రభాస్ గనక ఇందులో క్యామియో చేసి అకిరా ఎంట్రీ ఉంటే రికార్డ్స్ ఎవరు ఆపేది?
మూవీ ఎలా ఉండబోతుంది?
రికార్డ్స్ ఎవరు ఆపేది? ఎవడు ఆపలేదు రికార్డ్స్. అసలు బ్లడ్ బాయిల్ అయిపోతుంది నాకే ప్రభాస్ ఫ్యాన్ గా. ఏంటి అసలు ఇదేంటి ఇంత క్రేజ్ ఏంటి అసలు? అసలు పవర్ స్టార్ అంటేనే పిచ్చి పిచ్చి ఫ్యాన్స్, ఒక్కరు కాదు యాక్టర్స్ బెనిఫిట్స్ యాక్టర్స్ చూస్తున్నారు. ఎవరు సార్ పవన్ కళ్యాణ్ సినిమా ఇండస్ట్రీలో ఆయన కాదనుకొని పోబట్టే మా ప్రభాస్ స్థానం నెంబర్ 1 లో ఉంది. ఇప్పుడు ఆయన వచ్చాడు, మళ్ళీ ఆయన స్థానం ఆయనకే నెంబర్ 1 ఉంటది. నేను చెప్తున్నాను, బ్లడ్ ఫ్రెండ్స్ ప్రభాస్ని పవన్ కళ్యాణ్ వాళ్ళ కోసం మేము, మా కోసం వాళ్ళు ఉంటారంతే. ఎవడైనా రండి, జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ పెట్టుకున్నారు అనుకో, ఇంకా మీ పని అయిపోయినట్టు కథం.
బ్రదర్ చెప్పండి, మీరు ఎప్పటి నుంచి?
అన్నా ఇంకా దసరా పండగ రాలేదు. దసరా పండగ రాకముందుకే OG 24th premier షోకి ఎంత పబ్లిక్ అండి. అన్ని పండగలు కలిసి ఈ రోజు OG పండగ జరగబోతుంది. ఏంటి పవన్ కళ్యాణ్ సార్ మీకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ ఏంటి? ఇక్కడ ఏంటి రచ్చ రంబోలా, ఇక్కడ ఏంటి మీడియా, ఇంతమంది పెద్ద మీడియా, సినిమా స్టార్ట్ కాక ముందుకైతే పెద్ద మీడియా చెప్తున్నా కదా. ఈ సినిమా ఫస్ట్ షో కలెక్షన్ చెప్తున్నాను, నాకు తెలిసి 500 కోట్లు పక్క వస్తుంది. ఏంటి సార్ మీ యాక్టింగ్ ఏంటి? మీరు ఇలా ఇలా అంటే ఆ స్టైల్, ఆ యాక్టింగ్, ఆ లుకింగ్, వావ్! మీరు డిప్యూటీ సీఎం గా ఉండి మా కోసం ఇంత కష్టపడి ఇంత పెద్ద బిగ్ హిట్ సినిమా ఇచ్చారంటే మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి సినిమా ఇప్పుడే చెప్తున్నా ఆడియన్స్ గా, నేను నా పేరు డ్రెస్సింగ్ స్టార్ చెప్తున్నాను. ఇప్పుడే మొదలైంది, ఇప్పుడే మొదలైంది, అప్పుడే అయిపోలేదు, ఇప్పుడే మొదలయ్యింది. OG అంటే ఏమనుకుంటారు, బాక్స్ ఆఫీస్ వరల్డ్ రికార్డ్ కూడా పోతుంది. చెప్తున్నా కదా, ఇలాంటి సినిమా మీరు చెప్తున్నా కదా చూస్తారో లేదో, కానీ ఈ రోజు మాత్రం చెప్తున్నాను, 1 వీక్ వరకు హౌస్ఫుల్ అయిపోయింది. చెప్తున్నా కదా రికార్డులు, ఈ రికార్డులు మాత్రం ఎవరు ఏ హీరో తరం కూడా కాదు. చెప్తున్నా కదా మా పవన్ కళ్యాణ్ బాబు గారు చూడండి, అబ్బా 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 ఏం స్టైల్ సార్, ఏంటి looking, black shirt, black pant, మంచి బ్లాక్ లాకెట్, ఎంత లుకింగ్, ఎంత బాగున్నారు. ఒకప్పుడు ఖుషి మూవీ ఎలా ఉందో దానికి మించి ఉన్నారు మీరు లుకింగ్ పరంగా. ఈ లుకింగ్ తో చెప్తున్నా సార్, మీరు మాత్రం అయితే బాక్స్ ఆఫీస్ వరల్డ్ రికార్డ్ కొట్టబోతున్నారు. మాకు సంక్రాంతి పండుగ ఆంధ్రలో
కత్తి తిప్పడం ఎలా ఉంది పవన్ కళ్యాణ్ గారు?
ఆఫ్టర్ డిప్యూటీ సీఎం తో ఉన్న ఫాలోయింగ్ నెక్స్ట్ ఈ సినిమా తోటి ఖచ్చితంగా నెక్స్ట్ సీఎం మా పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా సీఎంఏ, నెక్స్ట్ 100% సీఎంఏ.
సో ఎస్, చిన్న పిల్లలతో సహా మూవీకి వస్తున్నారనమాట. ఒకసారి మాట్లాడి చూద్దాం. హలో రచిన్, ఏంటి నీ పేరు?
జిష్ణవ్.
జిష్ణు. ఏంటి నీకు నిద్ర రావట్లేదా?
ఆహా.
బ్లాక్ బస్టర్ అవుతుంది అంటావా? ఎందుకని? ట్రైలర్ నచ్చిందా నీకు? ఓకే, ఎలా ఉంది? ఎందుకని పవన్ కళ్యాణ్ గారి ఫ్యానా నువ్వు? ఓకే, ఎలా ఉంది ట్రైలర్? మూవీ ఎలా ఉంటుంది?
బాగుంది.
ఏ డైలాగ్ చెప్పు పవన్ కళ్యాణ్ గురించి.
ముంబైకి వస్తున్నా, తలలు జాగ్రత్త.
ఓకే, ఏది పవన్ కళ్యాణ్ గారికి ఆల్ the best చెప్పు ఒకసారి.
Pawan Kalyan all the best.
అందరూ పోతారు. ఓజస్ గంభీర.
ఓకే, ఎలా ఉండబోతుంది బ్రదర్ OG movie? మరి కొద్ది కాసేపులు అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ తోటి అయితే రాబోతుంది.
జీ ర్యాంప్ అంతే, G ramp, G for ramp అంతే. పవర్ స్టార్ అంటే
ఆఫ్టర్ డిప్యూటీ సీఎం తర్వాత స్క్రీన్ మీద నిజంగా ఎలా కనిపిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు? డిప్యూటీ సీఎం లాగానా లేకుంటే సో హీరో లాగానా?
ఒకటి చెప్పనా, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అనే మాత్రమే కాదు, ఓకేనా? Is one of the real star. Ojas Ojas Ojas.
Movie గురించి ఏం చెప్తారు బ్రదర్?
సినిమా చూసాక చెప్తాను బ్రో, సినిమా చూసి వచ్చాక చెప్తా.
సో ఎప్పటి నుంచి వెయిట్ చేస్తారు?
సినిమా ఎలాగా బ్లాక్ బ్లాస్టర్, ఓకేనా? Block buster cinema, block buster. మనల్ని ఆపేది ఎవడు బ్రో? మనల్ని లేపడం ఆపేది.
మూవీ గురించి మూవీ చూసాక చెప్తామన్న.
తలలు జాగ్రత్త.
పవన్ కళ్యాణ్ గురించి చెప్పమంటే చెప్తామన్న.
చెప్పండి పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారి అన్న గురించి ఏంటన్నా చెప్పేది, అంత మంచితనమే అంతే.
ఓకే, అయితే ఈ మూవీలో కత్తి పట్టుకోవడం కావచ్చు, సో టీజర్ లాంచ్ లో కూడా పవన్ కళ్యాణ్ గారి ఎంట్రీ ఎలా ఉంది అసలు?
చాలా సూపర్ అన్న. ఫ్యాన్స్ కి అయితే పండగ, ఫ్యాన్స్ కి అయితే మహా పండగ అది.
ఓకే, అయితే ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ గారి మూవీ 100 crores club లో జాయిన్ అవ్వలేదు, ఈ మూవీ జాయిన్ అవుతుంది అంటారా?
100 crores 200 crores ఇవన్నీ కాదన్న, ఫ్యాన్స్ ఉన్నారా లేదా అది
కలెక్షన్ కొట్టింది పవర్ స్టార్, కలెక్షన్ కొట్టింది పవర్ స్టార్.
అది.
అన్న నిజంగా చెప్పాలంటే OG కోసం మేము చాలా రోజులు ఎదురు చూస్తున్నాం. ఈ సినిమా కోసం, OG కోసం ఇవాళ ప్రీమియర్ షో పడ్డది. అంటే that is power star Pawan Kalyan గారు. అంటే ఇన్ని రోజు మేము ఒక ఆకలి మీద ఉన్నది, మళ్ళీ ఇప్పుడు ఆకలి తీరుస్తున్నాం అనుకోవచ్చు. డైరెక్టర్ గారు మన సుజిత్ గారు ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. అంటే పవన్ కళ్యాణ్ గారు ఏ గెటప్ లో చూసినా కూడా మనం ఒక ఖుషిలో చూసుకున్న, ఒక బద్రీలో చూసినా మనం అప్పట్లో ఎంత ఎంజాయ్ చేసినామో ఈ OG సినిమాలో కూడా మనం ఎంత ఎంజాయ్ చేస్తాము. అంటే ప్రతి ఒక్క డైలాగ్స్ కానీ, ప్రతి ఒక్క స్టైలిస్ట్ కానీ, ఫైట్స్ కానీ, అంటే ప్రతి ఒక్కటి మనం ఎంజాయ్ చేస్తాం ఈ సినిమా చూస్తే. అంటే దీనికి ఒకటి మెసేజ్ కూడా ఉంటుంది. అంటే OG అంటే దానికి ఒక మెసేజ్. అంటే పవన్ కళ్యాణ్ గారు ఏదైనా కథ తీసుకున్నా కూడా దానికి ఒక దానికి ఒక పాయింట్ ఉంటుంది, అదే పాయింట్ ఇది OG అని చెప్పొచ్చు. అలాంటి సినిమానే OG. ఇంకోటి చెప్పాలి, సుజిత్ గారు నిజంగా చెప్తున్నానా, ఈ సినిమా మీరు హ్యాండిల్ చేసినంటే మామూలు మాట కాదు. అది కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిది పాన్ ఇండియా మూవీ తోటి మీరు వచ్చారంటే ఆల్రెడీ మీరు ప్రభాస్ తోటి మీరు మంచి పేరు తెచ్చుకురు. ఇది పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా మాటలు కావు, మీరు హ్యాండిల్ చేసిరంటే చాలా హ్యాట్సాప్ అని చెప్పాలి. ఇక్కడ తమన్ గారు కూడా మ్యూజిక్ నిజంగా వకీల్ సాబ్లో మీరు ఎట్లా కొట్టారు మ్యూజిక్, దానికంటే డబుల్ కొట్టారు. ఈ సినిమా మొత్తం పెద్ద పిల్లర్ అంటే మీరు తమన్ గారు అని చెప్పొచ్చు. నెక్స్ట్ చూసుకున్న ఇమ్రాన్ హష్మీ గారు అంటే ఇక్కడ ఇమ్రాన్ హష్మీ గారు ప్రతి సినిమాలో మనం ఒక హీరో లెక్క చూసినాం, ఇందులో ఒక విలనిజం చూపిస్తున్నారు మన ఇమ్రాన్ హష్మీ గారు. అంటే ఒక ఆ ఇద్దరికి పోటీ పడి, అంటే మన పవన్ కళ్యాణ్ తో పోటీ పడి దిగు ఎలా నటిస్తాడో ఇప్పుడు తెర మీద చూడగలుగుతాం ఆయన.
ఓకే, ఎలా ఉండబోతుంది పవన్ కళ్యాణ్ గారు ఆఫ్టర్ అంటే హరిహర వీరమల్లు ఊహించినంత స్థాయిలో లేదు, ఇప్పుడు దీని మీద ఎక్స్పెక్టేషన్స్ అన్ని ఉన్నాయి.
హరిహర వీరమల్లు అంటే అదొక కథ డిఫరెంట్, అంటే వెనకటి జమానా కథ అది, అది మంచి కథ అది. అంటే ఇది OG అంటే ఇది ఇప్పుడు పబ్లిక్ కి ఒక బద్రి ఒక ఖుషి ఎలాంటి మనం ఎలా ఎక్స్పెక్ట్ చేస్తామో ఒక ఓజీలా అలా ఎక్స్పెక్ట్ చేస్తాం, ఒక కేజీఎఫ్ ఎలా ఎక్స్పెక్ట్ చేస్తాం మనం ఒక ఓజీలా ఎక్స్పెక్ట్ చేస్తాం. అలాంటి సినిమానే ఈ సినిమా OG అని చెప్పొచ్చు.
ఓకే, పవన్ కళ్యాణ్ గారు ఎట్లానే మూవీస్ తీస్తా ఉంటే బెటర్ అనుకుంటున్నారా, లేకుంటే రాజకీయాల్లో ఉంటే బెటర్?
పవన్ కళ్యాణ్ గారు రాజకీయంలో ఒకటే చెప్తున్నాను, నేను ఎవరైనా వీడియో చూసినా ఒకటే చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారు ఒక నేను ఇష్టపడేది నేను ఓపెన్ చెప్తున్నా, తెర మీద చూసి చాలా మంది ఇష్టపడతారని పొలిటికల్ గా తీసుకున్నా కూడా ప్రజాసేవ చేయడంలో ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారు ముందు ఉంటాడు. ఆయన చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు that is power star Pawan Kalyan గారు. అంటే మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తున్నా చూడు, ఈ స్టిల్ చూడు, ఇలాంటి స్టిల్ మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అంటే ఆయన ఎక్కడున్నా కూడా ప్రజల మనిషి, ప్రజల సేవా మనిషి పవన్ కళ్యాణ్ గారు. అంటే ఎదుటోనికి ఏమైనా కూడా ముంగడొచ్చి సాయం చేసే రకము, ఎక్కడ కూడా మనిషి ప్రౌడ్నెస్ అనేది ఉండదు. అంటే అదే లైక్ చేస్తాం, పబ్లిక్ ఇష్టపడేది పవన్ కళ్యాణ్ గారు. ఏదో పైసా ఉంది అది కాదు, మంచి మెంటాలిటీ అలా గుణం మంచి ఉంది కాబట్టి ఆయన అంటే ఇష్టపడతాం మేము. ఏదో ఫోటో దిగాలని కాదు, ఫోటో దిగకుండా మేము స్క్రీన్ మీద చూసుకొని ఎంజాయ్ చేస్తాం. అలాంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు.
ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి brother?
Expectation, motivation very very super awesome. And OG శివాలు లేస్తే ఈ రోజు స్టార్ట్ అయింది ప్రీమియర్ షో. ఆల్రెడీ స్టార్ట్ అయిపోతుంది, ఇంకో 10 మినిట్స్ లో అయిపోయింది. Already 10 o'clock start premiere show. Okay, ఎలా ఉందో రివ్యూ చెప్పబోతారు. After 3 hours will see review. Okay, రేపు మార్నింగ్ ఏ విధంగా అవుతుందో మళ్ళీ ఇదంతా పబ్లిక్ రివ్యూ చాలా హెవీగా అయిపోతుంది. వన్ వీక్ మొత్తం OG ఉంటుంది, శివాలు లేస్తాయి అంతే. ఓకే, సూపర్ స్టార్, జై power star OG.
మీరు
Dialogue Pawan Kalyan గారి డైలాగ్ OG.
డైలాగా?
OG
OG డైలాగా? OG డైలాగ్ అంటే ఒకటే చెప్తున్నా, ఏం చెప్పాడు లేదు. పవన్ కళ్యాణ్ అన్న ఇది ఒక tsunami. Power star Pawan Kalyan fans అందరు ఇట్లా కాళ్ళ ఎగరేసుకుంటారు. నిజంగా చెప్తున్నా, that is power star Pawan Kalyan గారు. జై OG.
ఓజస్ గంభీర, ఓజస్ గంభీర, ఓజస్ గంభీర.